హలో అండి, welcome back to my YouTube channel Vandu's Home Talks. బాత్రూంలోకి ఒక వాల్ సెల్ఫ్ అయితే ఆర్డర్ ఇచ్చానండి. ఈ వాల్ సెల్ఫ్ అనమాట కాస్ట్ వచ్చి 550 రూపీస్ అయితే పడింది. సో ఇది మనకి విడివిడిగా అయితే ఇలా ఇచ్చారు. వీటిలన్నిటినీ మనం ఫిక్స్ చేసి ఫ్లష్ మీద పెట్టి మన వాల్కి అయితే ఫిక్స్ చేసుకోవాలి. నెక్స్ట్ అయితే ఇది నార్మల్ బాత్రూమ్ ఉన్న వాళ్ళైతే తీసుకోవద్దు. ఫ్లష్ ఉంటే అది కన్ఫర్మ్గా తీసుకుంటే బాగా యూజ్ అవుతుంది. దీంట్లో పెట్టుకోవడానికి కంటైనర్లు అయితే నేను ఆర్డర్ ఇచ్చుకున్నాను, ప్లాస్టిక్ కంటైనర్స్. అయితే దీనికి కలర్ రావడానికి అనమాట వాటర్లో అనమాట నైల్ పాలిష్ వేసి కంటైనర్స్కి అనమాట కలర్ రావడానికి అయితే నేను ఇలా చేస్తున్నాను. ఇది కొద్దిసేపు డ్రై అయిపోయిన తర్వాత స్టిక్ అయిపోతుంది. సో ఇది దీనిలో 2 టైప్స్ అయితే తీసుకున్నాను. ఒకటి బ్లాక్ అండ్ వైట్, ఇంకొకటి ఎల్లో అండ్ పింక్ చేసుకున్నానండి. ఎల్లో అండ్ పింక్లో ఫ్లవర్స్ అయితే వేసుకున్నాను, బ్లాక్ అండ్ వైట్ అలా పెట్టుకున్నాను. ఒక దాంట్లో కాటన్స్, ఇంకో దాంట్లో నాప్తలిన్ బాల్స్ పెట్టుకున్నాను. బ్లాక్ అండ్ వైట్ దాంట్లో సిజర్స్, మనకి బాత్రూమ్కి యూజ్ అయ్యే ప్రతి ఐటమ్ అయితే ఇట్లా నేనైతే సెట్ చేసుకుంటున్నాను. పైన అయితే టవల్స్ అయితే పెట్టుకున్నానండి. కింద రో వచ్చి దీంట్లో షాంపూ, ఫేస్ వాష్ అన్నీ పెట్టుకున్నాను. మనకి నైల్ కట్టరు అవన్నీ నేను ఒక దాంట్లో పెట్టి ఇలా అయితే సెట్ చేసుకున్నాను. సో వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. లింక్ కావాలంటే కామెంట్ చేయండి. Like, share and subscribe. Thank you for watching.